తాగునీటి కోసం ప్రకాశం జిల్లా ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని కొప్పోలు గ్రామస్తులు రోడ్డెక్కారు. కొన్ని రోజులుగా నీటి సరఫరా సక్రమంగా లేదని ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గోడు వినాలంటూ చిన్నారులు, మహిళలు సైతం ఖాళీ బిందెలు పట్టుకుని రోడ్డును నిర్బంధించారు. వారానికోసారి ట్యాంకర్ల ద్వారా సరఫరా చేసే నీరు ఏమాత్రం సరిపోవట్లేదంటూ నగరపాలక సంస్థ అధికారులతో వాగ్వాదానికి దిగారు.
చిన్న మాట, ఇంకొక సమస్య ఉంది ఇక్కడ సార్, ఇంకొక సమస్య ఉంది ఇక్కడ. వింటున్నారా? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పైపు వేయించుకొని ఫిర్రులు మొత్తం తీసి నువ్వు వాడికి నీళ్లు పుష్కలంగా వెళ్తాయి. నాకు కూడా డిపార్ట్మెంట్ వాడు బిగించాడు అనుకో, నీళ్లు వదిలే డిపార్ట్మెంట్ కూడా వాడు పూర్తిగా కట్టేస్తున్నాడు.
ఇప్పుడు మన కొత్త లైన్స్ వేస్తే పాత అన్నీ డమ్మీ అయిపోతాయి.
అప్పుడు దాకా కాదు, ఇప్పుడు ప్రెజెంట్ జరగాలి కదా.
ప్రజెంట్ ఇప్పుడు ఏం చేయలేము రా.
మీరు వాళ్ళు పెట్టినాక ఒకసారి చెక్ చేయండి నచ్చుడా, అది నేను అంటుంది.
చేస్తాం చేస్తాం అది ఇవన్నీ కాదు, టైం పడుతుంది. లైన్లన్నీ మార్చాలి.
9వ డివిజన్ అయిన శివాలయం బజారులో సాయిబాబా గుడి, శివాలయం ఉంది. మాకు పశుధనం ఉంది, నీళ్ళు అనేవి లేవు. మేమే అధికారులను కలిసినా ఇల్లు స్పందించలేదు. ఈ రోజున ఆడపడుచులందరూ రోడ్డెక్కి ఎండజామున ఇప్పుడు వస్తారు అధికారులు. మేము అడిగింది మిమ్మల్ని ఏం అడగల. ఆ రోజున 60 ఎకరం చెరువు ఉంటే ఆ చెరువుని చేపలేసి నాశనం చేశారు. బొంగ నీళ్లు తెచ్చుకోవటానికి లేదు. మిమ్మల్ని మేము ఆస్తులు అడగలా, మాణిక్యాలు అడగలా, మాకు కావాల్సింది నీళ్ళు అయ్యా. మేము పొద్దుగులు చాకరీ చేసుకొని బతికేవాళ్ళము. ఈ ట్యాంకర్లు వస్తాయి, తన్నుకుంటారు, దానికాడ సమస్య. మేమేం అడగటంలా మిమ్మల్ని, మాకు నీళ్లు ఇవ్వండి అంతే చాలు. ఈ రోజున మన 9వ డివిజన్ అయిన శివాలయం గొంతులో ఇంత వైనాలుగా ఉన్న పసుదనం మా బరిగొడ్డు ఉండి మాకు వీళ్ళు చెరువులో తెచ్చుకోవాలన్నా కూడా నీళ్లు లేవు. కాబట్టి అధికారులకు తెలియజేసి మాకు నీళ్ళ ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా కోరుకుంటూ.